దేవరాపల్లి మండలం బోయలకింతాడ గ్రామంలో దుర్గాదేవి అమ్మవారి ఆలయంలో నిర్వహించిన అన్న సమారాధన కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి పాల్గొని పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేవరాపల్లి మండల అభివృద్ధికి కృషి చేస్తున్నానని తెలిపారు. మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు అచ్యుతాపురంలోని బ్రాండెక్స్ ఇండియా ప్రతినిధి దొరస్వామితో మాట్లాడి దేవరపల్లి మండల కేంద్రంతో పాటు పరిసర గ్రామాలకు బ్రాండెక్స్ బస్సులు ఏర్పాటు చేయించే ప్రయత్నం చేస్తున్నామన్నారు. దేవరపల్లి విశాఖ ప్రధాన రహదారిలో జీవీఎంసీ కాలువపై కృంగిపోయిన కల్వర్ట్ స్థానంలో కొత్త కల్వర్ట్ నిర్మాణానికి జీవీఎంసీ 91 లక్షల నిధులు మంజూరు చేసిందన్నారు. ఈ నెల 23న కల్వర్ట్ నిర్మాణ పనులకు శంకుస్థాపన జరగనుందని ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి తెలిపారు. ఈ కార్యక్రమానికి జీవీఎంసీ మేయర్, కమిషనర్లను ఆహ్వానించినట్లు చెప్పారు. కాశీపురం గవరవరం రహదారి పనులు త్వరలో పూర్తవుతాయని, బీటీ రోడ్డు నిర్మాణంలో భాగంగా రహదారికి అడ్డుగా ఉన్న ఇళ్లు తొలగించాల్సి రావచ్చని ప్రజలు సహకరించాలని కోరారు. రహదారి పనులు త్వరగా పూర్తి చేసేందుకు ప్రజాప్రతినిధులతో చర్చిస్తానన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో గ్రూప్ రాజకీయాలకు తావు లేకుండా పార్టీ కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. మాడుగుల, చీడికాడ మండలాల్లో గ్రామ, మండల కమిటీలు పూర్తయ్యాయని తెలిపారు. దేవరాపల్లి మండలంలోని బోయల కింతాడ, రైవాడ, కాశీపురం గ్రామాల్లో కమిటీలు ఈ నెల 13 లోపు ఏర్పాటు చేసి ప్రమాణ స్వీకారం నిర్వహించాల్సిన బాధ్యత స్థానిక అధ్యక్షులు, కార్యదర్శులదేనని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ బత్తుల తాతయ్యబాబు, రాష్ట్ర కొప్పుల వెలమ కార్పొరేషన్ చైర్మన్ పీవీజీ కుమార్, మాజీ ఎంపీపీ కిలపర్తి భాస్కర్రావు, టీడీపీ సీనియర్ నాయకులు కొమర బాబురావు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే డెఫినెట్గా నేను బ్యాండ్ రాజస్థాన్ ఉన్నాడు ఆయన ఇన్ఛార్జి, ఆయనతో మాట్లాడి ఎక్స్టెండ్ చేస్తానమ్మా. రోడ్డు అయిపోయింది. రోడ్డు అయిపోయినప్పుడు బీటీ స్టార్ట్ చేయమని, వర్షాకాలం పోయింది కనుక త్వరలోనే బీటీ స్టార్ట్ చేస్తున్నారు. కాకపోతే బోయిల కింద ప్రజలు ఎక్కడ ఉన్నారు, కలిగొట్ల తర్వాత కాశీపురంలో కొన్ని ఇల్లు కొట్టవలసి ఉన్నాయి. కలిగొట్లు కొట్టాలి, బోయిల కింద కొట్టాలి, తర్వాత కాశీపురంలో కొట్టాలి. అలాగైతే మాకు నాబార్డు ఒప్పుకోదు, ఇది వరల్డ్ బ్యాంక్ ఒప్పుకోదు. అంటే మరొకసారి బీటీ స్టార్ట్ అయిన తర్వాత ఒక రోజు అంతా మేము పెట్టుకుంటాం అందరమే. కలిగొట్లో గంట 2 గంటల రైతులు ఒప్పించడం, ఇల్లు గెలవాలి. బోయిల కింద కూడా వైండింగ్ చేయాలి, లేకపోతే అది బాగోదు. బీటీ కావాలంటే సీసీ వేస్తాను ఊర్లో, అలా కలిగొట్టు కూడా కొట్టాలి, కావాలంటే సీసీ వేస్తాను, కాశీపురంలో కొట్టాలి. మూడే మనకి ఈ రోడ్డు మొత్తం మీద వైండింగ్ కొట్టవలసిన గ్రామాలు మేము గుర్తించినవి బోయిలకింతాడ, కలిగొట్ల, కాశీపురం. ప్రజలతో మాట్లాడి అన్ని పార్టీ సర్పంచులు ఎంపీలతో మాట్లాడే వాళ్ళు ఒప్పించే రోడ్డు వైండింగ్ చేస్తానమ్మా. ఇది డ్రైన్స్తో పాటు 13వ తేదీ పెడదాం అనుకున్నాం. 13 సమ్మిట్ ఉంది. కమిషనర్ గారు సమ్మిట్లో చాలా బిజీ ఉన్నారు. 14, 15 సమ్మిట్ అయిపోతుంది. బహుశా 23 శంకుస్థాపన చేయబోతున్నాం.
అసలు 23 రాసుకోండి అమ్మా, 23 ఆల్రెడీ కన్ఫర్మ్ చేశానమ్మా. 23వ తేదీన మన కలవట్టు శంకుస్థాపన చేస్తున్నాం. కమిషనరు మేయర్ని పిలిచారమ్మా, ఎంపీ గారిని పిలిచారమ్మా.
రేపు వీలైతే డిపార్ట్మెంట్
చేసాం మండలం అంతా, చీడికాడ చేసాం, కోటపాడు కూడా, కోటపాడు ఒకటి పెండింగ్ ఉంది, దేవరాపల్లి పెండింగ్ ఉంది. రేపు 13వ తేదీన కోటపాడు దేవరాపల్లి కూడా చేసేయమంటున్నాం. చీడికాడ మామూలుగా అయిపోయి నేనే చేయించాను దగ్గరుండి, సన్మానం కూడా చేసాం అందరికి, ప్రెసిడెంట్కి, గ్రామ శాఖ అధ్యక్షుడు, బూత్ కన్వీనర్లకి. ఇప్పుడు దేవరాపల్లి ఇక్కడే భాస్కర్ ఉన్నారు, అందుకున్నారు. అది తక్షణమే ఈవేళ రేపు సాయంకాలం కల్లా కమిటీలను వేసేసాం. 3 కమిటీలు ఇక్కడ పెండింగ్ ఉన్నాయి దేవరాపల్లి మండలం వరకు. కలిగొట్లో ఒకటి, తొమ్మిది చంద్రపూడి, బోయిలకింత మీది ఉంది, అది బోయిలకింతాడు ఒకటి ఉంది, కాశీపురం ఒకటి ఉంది, నా రైవాడు ఉన్నాయి. ఈ 4 తప్ప మిగతా ఆయన వేసాం. ఈ 4 కూడా మన మండల కమిటీ చెప్పాను, రేపు కానీ ఈవేళ కూర్చోమన్నాను. సోమవారం కనుక ఫంక్షన్ రేపు కూర్చొని ఈ 4 ఎట్టి పరిస్థితులు కూడా కమిటీలు పూర్తి చేసి మండల కమిటీ అయితే 13వ తేదీ సాయంకాలం కానీ 14 కానీ వాళ్ళకు 14 అవుతుందండి. అంతా సీఎం గారితో ఉంటాం. ఎట్టి కూడా 13 సాయంకాలం కల్లా కూడా ఈ 2 మండలాలు కూడా చీడికాడ, కోటపాడు, దేవరాపల్లి కూడా ప్రమాణ స్వీకారం చేయమన్నాం. కోటపాడు అయితే 100% కమిటీలు వేసేసాం, మండల కమిటీ కూడా వేసేసారు. అవి కూడా 13వ తేదీకి ప్రమాణ స్వీకారం పెట్టుకోమన్నాం. ఏదో టైం నేను కుమార్ గారు మేము అందరం టైం చూసుకొని ఎవరో ఒకరు, ఒక నేను కానీ సీఎం గారు రావడం ఉంటే కుమార్ గాని, కుమార్ నేను కానీ, లేదా రామానాయుడు గారు కానీ మేము అందరం అటెండ్ అయ్యి, భాస్కర్ గారు ఉంటారు, అందరం అటెండ్ అయ్యి ఈ కమిటీలు ఎట్టి బదిలో 13 తేదీ సాయంకాలానికి మండల కమిటీలు, బూత్ కమిటీలు, బూత్ కన్వీనర్స్, గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శులు మొత్తం కంప్లీట్ చేస్తున్నాం. ఈ 4 మాత్రం కమిటీ వాళ్ళని వెళ్ళి ఫైనలైజ్ చేయమని మొహమాట లేకుండా కమిటీలు ఫైనలైజ్ చేయాలా, ఇక పెండింగ్ పెట్టడం వీల్లేదమ్మా. ఇది కమిటీ వ్యవహారం. 13వ తేదీ కమిటీలు అయిపోయిన తర్వాత బహుశా సమ్మిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ జిల్లా కమిటీలు వేస్తారు. ఎవరైతే మండల కమిటీలో వేయలేకపోయినామో వాళ్ళకి జిల్లా కమిటీలో ప్రాధాన్యత ఇస్తున్నాం. అదే రాష్ట్ర కమిటీలో కూడా వేస్తున్నారు. రాష్ట్ర కమిటీలో సీనియర్ల పేర్లు అడిగారు, మన నియోజకవర్గం సీనియర్ల పేర్లు పంపించాం. బహుశా అందులో ఎవరో ఒకరిని వాళ్ళు స్టేట్ కమిటీలో కూడా వేయడం జరుగుతుంది. జిల్లా కమిటీలో కూడా ఎవరైతే సీనియర్స్ మండల కమిటీలో మిస్ అయ్యారో వాళ్ళ జిల్లా కమిటీల్లో మెయిన్ కమిటీలో కానీ అనుబంధ కమిటీలో కానీ వేయడం జరుగుతుంది. మన నియోజకవర్గానికి ఒక్కొక్క అనుబంధ జిల్లా కమిటీలు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఒక్కొక్కటి ఇచ్చారు. మనకి రైతు మేము తీసుకో తెలుగు రైతు జిల్లా మనకి ఇమ్మన్నాం. మనలో ఉన్న ఎవరైనా సీనియర్స్ ఎవరితో మాట్లాడి జిల్లా తెలుగు రైతు కూడా ఒకటి ఫైనలైజ్ చేస్తున్నాం. ఒక రైతు అధ్యక్షుడు మాత్రం జిల్లా మనకు వస్తుంది. రకరకాల యువత నక్కపల్లి అలాగా మహిళ అనకాపల్లి వెళ్ళిపోయినాయి. అంచేత అవి కూడా జిల్లా కమిటీలో కూడా ఎవరు సీనియర్లు ఉన్నా అందరికీ ప్రాధాన్యత ఇస్తున్నాం. అందరూ కూడా జిల్లా కమిటీలో ప్రాధాన్యత. మండల కమిటీలు కూడా యువత అంటే యువత యువకే వేయాలా, మహిళా కమిటీ కూడా బలోపేతం చేయమంటున్నాం. అంచేత ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో 24వ తేదీ కల్లా జిల్లా కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు అన్నీ కూడా పూర్తి చేయమని ఆదేశం. అంచేత డెఫినెట్గా ఈ కమిటీని త్వరలో పూర్తి చేస్తాం. రిలీఫ్ ఫండ్ మరి నిన్నే ముఖ్యమంత్రి చూసారు, సీరియస్గా ఏమన్నారు. ఇప్పుడు ఆల్రెడీ మనకి 30 చెక్కులు వచ్చాయి, 30 మంది లబ్ధిదారులు వచ్చారు. రేపు బుధవారం నాడు మన అనకాపల్లి మా చోడవరం ఆఫీసులో ఈ 30 మందికి కూడా సీఎం తాలూకు రిలీఫ్ చెక్కులు రేపు బుధవారం నాడు 30 మందికి చెక్కులు ఇస్తున్నాను. మళ్ళా ఒక 20 రోజుల్లోన మరొక 30 చెక్కులు వస్తున్నాయి. ఈ 30 అయిపోయిన తర్వాత సంక్రాంతికి ముందే డిసెంబర్లోనే ఆ 30-40 మందికి కూడా ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా ఇవ్వబడుతున్నాయి. బాధ్యత చెప్పి బాధ. పెండింగ్ 4 గ్రామాలు కూడా రేపు సాయంకాలం కల్లా అది పిలిపిస్తారో మాట తెలీదు. చెప్పేది కలిగొట్ల, బోలికింతాడ, కాశీపురం, దైవం.